నమస్కారం, welcome to burning issue. నేను విఎస్ఆర్ మూర్తి. రాజధాని లేని రాష్ట్రం గోస ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అందుకు ఆంధ్రప్రదేశే చక్కటి ఉదాహరణ. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను పదేళ్ల పాటు అవకాశం ఇచ్చిన చంద్రబాబు అమరావతి అంటూ వెళ్ళిపోయారు. అయితే అమరావతిలో తాత్కాలిక నిర్మాణాలు ప్రారంభించారు చంద్రబాబు. అవి నిర్మాణ దశలో ఉన్నప్పుడే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎన్నికలు రావడం, జగన్ ముఖ్యమంత్రి అయిపోవడం చకచక జరిగిపోయాయి. అయితే జగన్ సీఎం అయ్యాక ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించేశారు. మూడు రాజధానులు అంటూ ఆయన హడావిడి చేశారు. ఒక్క ఇటుక పేర్చకపోయినా ఐదేళ్ల పాటు మూడు రాజధానులు అంటూ హడావిడి చేసేశారు జగన్. రాష్ట్రంలో రాజధాని అన్నదే లేకుండా పోవడంతో అభివృద్ధి పడకేసింది. పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకురాలేకపోవడంతో లక్షలాది మంది నిరుద్యోగులు పొట్ట చేతపట్టుకుని వలస వెళ్ళిపోయారు. మరి ఐదేళ్లలో జగన్ అమరావతిని అణగదొక్కితే కూటమి సర్కార్ దేశంలోనే నెంబర్ వన్ సిటీగా తీర్చిదిద్దబోతోందా? మరి ఈ ఐదేళ్లలో పవన్, చంద్రబాబు అమరావతి విషయంలో అనుకున్నది సాధిస్తారా? చంద్రబాబు ఢిల్లీ పర్యటనతో ఏం సాధించబోతున్నారు?
A P C M Chandrababu Delhi tour పెట్టుకున్నారు. అయితే హస్తిన పర్యటనతో ఆయన ఏపీకి ఏం సాధించబోతున్నారన్నది రాజకీయ వర్గాల్లో చర్చగా మారింది. ఇటీవలి కాలంలో తరచూ ఢిల్లీ పర్యటనలు చేస్తున్న చంద్రబాబు ఈసారి ఢిల్లీ టూర్ అని తెలియగానే రాజకీయ వర్గాల్లో ఆసక్తి పెరిగింది. ఎన్డీఏ భాగస్వామిగా TDP కీలక స్థానం దక్కించుకున్న నేపథ్యంలో చంద్రబాబు ఏపీకి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాల కోసం కేంద్ర మంత్రులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆయన అడిగిన అనేక అంశాలు ఇప్పటికే కేంద్రం నుండి సానుకూల స్పందన పొందాయి. చంద్రబాబు ప్రయాణం వెనుక ఉన్న అసలు కారణం అమరావతి అని టాక్. జగన్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాజధాని అమరావతి పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులను మళ్లీ ప్రారంభించేందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తయ్యాయి. అయితే ఈ కార్యక్రమాన్ని ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభింపజేయాలని ఉద్దేశంతో చంద్రబాబు ఉన్నారు. మోదీ అమరావతి పనుల ప్రారంభోత్సవానికి హాజరయ్యేలా చేయడం చంద్రబాబుకు చాలా ముఖ్యం. ఈ కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం పూర్తి మద్దతుతో రాజధాని అభివృద్ధి జరుగుతుందని స్పష్టమైన సంకేతం వెళ్లనుంది. అంతేకాదు, భవిష్యత్తులో రాష్ట్రానికి కేంద్రం నుంచి మరింత మద్దతు అందేలా ఈ సమావేశాలు ప్రభావం చూపే అవకాశం ఉంది. అమరావతి పనులు వేగంగా ముందుకు సాగడం ద్వారా రాష్ట్ర అభివృద్ధికి కొత్త ఊపు వస్తుందని TDP వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఆసక్తిగా మారింది.
ఏ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు కేంద్ర బిందువుగా ఉండే నగరమే రాజధాని నగరం. దేశంలో అయినా, ప్రపంచంలో అయినా, లేదంటే వేరే ఇతర రాష్ట్రాల్లో అయినా రాజధాని నగరానికి ఉండే ప్రాధాన్యత వేరు. ఎందుకంటే ఆయా రాష్ట్రాలకు లేదంటే దేశాలకు రాజధాని నగరమే తలమానికంగా, ముఖ చిత్రంగా ఉంటుంది. అభివృద్ధి అన్నది నాలుగు దిశలా విస్తరించినా సరే రాజధానికి ఉండే ప్రాముఖ్యత వేరు. ఎందుకంటే అదొక ఐకానిక్ సిటీగా ఉంటుంది. కాబట్టి ఉదాహరణకు హైదరాబాద్ని తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకు హైదరాబాదే ప్రస్తుతానికి అత్యధిక ఉద్యోగాలను గాని ఉపాధిని కానీ కల్పించే ఏకైక నగరంగా ఉంది. కారణం, హైదరాబాద్ సిటీలోని అనేక పరిశ్రమలు, సంస్థలు కొలువై ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగం కానీ, ఫార్మా రంగం కానీ, సినిమా రంగం కానీ, లేదంటే వేరే ఏ ఇతర రంగాలైనా ప్రత్యక్షంగానో పరోక్షంగానో లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న నగరం భాగ్యనగరం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుదీర్ఘ కాలం పాటు రాజధానిగా ఉన్న హైదరాబాద్ను నాడు చంద్రబాబు అనేక సంస్కరణలు తీసుకువచ్చి అభివృద్ధి దిశగా బీజం వేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. హైటెక్ సిటీ నిర్మాణంతో హైదరాబాద్ రూపురేఖలే మారిపోయాయి. వందలాది సాఫ్ట్వేర్ ప్రముఖ కంపెనీలన్నీ హైదరాబాద్లోనే కొలువుదీరడంతో నగరంలో అంతకు ముందున్న పరిస్థితులకు భిన్నంగా అభివృద్ధికి బీజం పడింది. సాఫ్ట్వేర్ పరిశ్రమలకు అనుబంధ పరిశ్రమలు, అదేవిధంగా హోటల్స్, అదేవిధంగా కన్స్ట్రక్షన్, పబ్బులు ఇలా ఒకదానిపై ఒకటి ఆధారపడి అనేక రంగాలు హైదరాబాద్లో విస్తరించి నగర అభివృద్ధికి కారణమయ్యాయి. అంతేకాకుండా ఇతర వేరే ప్రైవేట్ సంస్థలు కూడా హైదరాబాద్లో కొలువు తీరడంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలకు అనువుగా మారి అభివృద్ధి దిశలో పయనించింది. అయితే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఏపీ దిక్కుతోచని పరిస్థితుల్లోకి వెళ్లిపోయింది. పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ నగరం ఉన్నా నాడు చంద్రబాబు అమరావతికి మఖం మార్చేశారు. అయితే అమరావతిని అభివృద్ధి చేయాలని అక్కడ నిర్మాణాలు చేపట్టారు. అంతేకాదు, కంపెనీలను పెట్టుబడులకు, పరిశ్రమలను ఆకర్షించాలని సింగపూర్ లాంటి సంస్థలతో మాట్లాడి అందుకు అడుగులు వేశారు చంద్రబాబు. అయితే రాజధాని నిర్మాణం సాగుతున్న క్రమంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రావడం, అప్పుడు జగన్ గెలవడం, జగన్ సీఎం అయిన తర్వాత అమరావతి నిర్మాణం ఆగిపోవడం, మూడు రాజధానులను నాటి YCP సర్కార్ తెర మీదకు తీసుకురావడంతో గత ఐదేళ్లలో ఏపీ రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది. రాజధాని నిర్మాణం అంటే అంత ఆషామాషీ వ్యవహారం కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు. వస్తున్న రెవెన్యూ మొత్తం జీతాలకు, పెన్షన్లకు, సంక్షేమ పథకాలకి చాలని పరిస్థితి. ఇప్పుడు మళ్లీ రాజధాని నిర్మాణం అంటే దానికి చాలా ఖర్చవుతుంది. వందల వేల కోట్లలో ఆ డబ్బులు ఎలా సమకూర్చుకుంటారు అన్నదే తేలాల్సి ఉంది. అయితే ఏపీ కలల రాజధాని అమరావతికి నిధుల అడ్డంకులు దాదాపు తొలగిపోయాయని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. కేంద్రం చొరవతో ఇబ్బందులన్నీ తొలగిపోయాయని అంటున్నారు. గత ఐదేళ్ల YCP హయాంలో అమరావతిని పట్టించుకోకపోవడంతో ఇక్కడ తుమ్మ, పిచ్చి చెట్లు పెరిగిపోయి అడవిని తలపించింది. దీనిని క్లియర్ చేసేందుకే ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను సర్కార్ గతంలోనే కేటాయించింది. పనులు కూడా పూర్తయ్యాయి. YCP హయాంలో అమరావతిలో నిర్మాణాలు నిలుపుదల చేయగా కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాజధాని అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ చేపట్టడంతో ప్రజల్లో ఇప్పుడు అమరావతిపై చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబుల మాటను కాదనే పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం లేదు. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత రాజధాని లేని రాష్ట్రానికి అమరావతి రాజధాని నగరంగా ప్రకటించారు చంద్రబాబు. నిజానికి భౌగోళికంగా అమరావతి అనే నగరం ఎక్కడా లేదు. అదొక ఊహాజనిత నగరం. ఇంకా చెప్పాలి అంటే చంద్రబాబు కలల నగరం. అనేక పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకువచ్చి ఆ నగరాన్ని అభివృద్ధి చేసి ఏపీకి ఒక రాజధానిని కల్పించాలని అన్నది బాబు ఉద్దేశం. అయితే జగన్ రాకతో దానికి బ్రేక్ పడింది. అమరావతి నిర్మాణం ఆగిపోయింది. జగన్ ప్రభుత్వం మీద ఐదు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేశారు అమరావతి రైతులు. ఎట్టకేలకు మళ్లీ కూటమి ప్రభుత్వం రావడంతో అమరావతి రైతులు ఆనందంగా ఉన్నారు. మళ్లీ రాజధాని నిర్మాణం వేగవంతం అవుతుందని, తమకు మళ్లీ మంచి రోజులు వచ్చాయని వారంతా సంబరపడిపోతున్నారు. ఇలా ఎంతో మంది రాజధానిని మళ్లీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు మాత్రమే నిర్మించగలరు అనే నమ్మకంతో ఉన్నారు. అటు పవన్ కళ్యాణ్ సైతం అమరావతికి మొదటి నుంచి సపోర్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకముందు నుంచే పవన్ కళ్యాణ్ అమరావతికి మద్దతు ప్రకటించారు. అమరావతి రైతులకు భరోసా కల్పించారు. ఒక్క YCP తప్ప మిగతా అందరూ అమరావతి రాజధాని పట్ల సుముఖంగానే ఉంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి కావాలి అంటే వందల వేల కోట్లతో కూడుకున్న పని. పవన్ కళ్యాణ్, చంద్రబాబు అడిగితే కేంద్రం కాదనే పరిస్థితి లేదు. గతంలో రాష్ట్ర అభివృద్ధికి జగన్ అడిగినా కేంద్రం నిధులు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు కేంద్రంలో తెలుగుదేశం, Janasena ఎంపీలు కీలకంగా ఉన్నారు. ఎన్డీఏ సర్కార్ నడుస్తోంది అంటే అందుకు కారణం ఏపీ ఎంపీలే. రాజధాని నిర్మాణం కోసం పవన్ కళ్యాణ్, చంద్రబాబు మరి ఏ మేరకు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి మున్ముందు ఇంకా ఏ స్థాయిలో నిధులను రాబట్టగలుగుతారో చూడాల్సి ఉంది. అయితే రెండు వేల పద్నాలుగులో కూడా కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినా అప్పట్లో పరిస్థితి వేరు. ఏపీని అప్పట్లో కేంద్రం పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు ఏపీ ఎంపీలతోనే కేంద్రంలో అధికారంలోకి వచ్చింది ఎన్డీఏ. మరి ఈ ఐదేళ్లలో గతంలో మాదిరి కాకుండా ఏ మేరకు నిధులను రాబట్టి అమరావతిని పూర్తి చేస్తారన్నది తేలాల్సి ఉంది.
YCP మూడు రాజధానుల పేరు చెప్పి కనీసం ఒక్క ఇటుకు కూడా వేయకపోవడంతో కూటమికే ప్రజలు పట్టం కట్టారు. మరి ప్రజల నమ్మకాన్ని కూటమి సర్కార్ ఏ మేరకు నిలబెట్టుకోనుంది? ఈ ఐదేళ్లలో ఏ మేరకు రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేయగలరు? ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా తగిన నిధులను రాబట్టగలరా? విభజన హామీలలో ఒక్కటైన రాజధాని నిర్మాణానికి కేంద్రం ఏ మేరకు సాయం అందించనుంది? ఐదున్నర కోట్ల ఆంధ్రుల ఆకాంక్షలు పవన్, చంద్రబాబు ఏ మేరకు నెరవేర్చగలరు అన్నది తేలాల్సి ఉంది.